హాయ్ అండి. డిఫరెంట్గా స్పైసీ స్పైసీగా ఉండే వెల్లుల్లి కారం వేసి బెండకాయ పులుసు అయితే తయారు చేస్తున్నాను. ఈ బెండకాయ పులుసు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర, అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని చిటపటలాడేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని గరిటెతోనైతే ఎక్కువసార్లు కలపకుండా గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బెండకాయ ముక్కల్ని చక్కగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మసాలాను అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా నేను కొన్ని జీలకర్ర ఇంకా అలానే మెంతుల్ని డ్రై రోస్ట్ అయితే చేసేసుకొని ఇందులోనైతే వేసేస్తున్నాను. రుచికి సరిపోయేంత సాల్ట్, అలానే కారము, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని రోట్లో వేసేసుకొని అయితే దంచేస్తున్నాను. మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. మా ఇంట్లోనైతే రోల్ అయితే ఉందండి, అందుకే నేను రోట్లో వేసి అయితే చక్కగా దంచుతున్నాను. ఇలా రోట్లో వేసుకొని చేసుకుంటే మాత్రం కర్రీస్ అనేవి చాలా కమ్మగా అయితే తయారవుతాయి. చాలా సింపుల్గా అయితే ఈ బెండకాయ పులుసు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ మసాలా అయితే తయారైపోయింది. ఇప్పుడు ఈ మసాలాని ఈ బెండకాయ ముక్కలలో అయితే వేసేసుకోవాలి. ఇలా చక్కగా ఈ కర్రీలో ఈ మసాలా వేస్తుంటే స్మెల్ అనేది చాలా అంటే చాలా మంచిగా అయితే వస్తుందండి. గుమగుమలు ఆడిపోతుంది ఈ బెండకాయ పులుసు అయితే. బెండకాయ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ముందుగా కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో నానబెట్టేశాను. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. అలానే కొన్ని వాటర్ కూడా పోసుకుంటే మనకి ఈ బెండకాయ పులుసు అనేది కొద్దిసేపు అయితే ఉడకనిస్తే చక్కగా స్పైసీ స్పైసీగా ఉండే బెండకాయ పులుసు అయితే తయారైపోతుంది. ఈ బెండకాయ పులుసు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటేనండి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రైనీ సీజన్లో కోల్డ్, కాఫ్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి బెండకాయ పులుసులు వేసుకొని తింటే నోటికి కూడా చాలా బాగుంటుందండి. అన్నం అయితే ఒక ముద్ద ఎక్కువే తినేస్తారు ఇలాంటి బెండకాయ పులుసు చేసుకొని తింటే మాత్రం. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూస్తుంటేనే చక్కగా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందామండి. Thank you. Bye bye.